అవును. అవును.
ఎక్కువ వైబ్రేషన్.
అవును మ్యామ్.
కంప్లీట్గా పెయిన్ అయిపోయిందా?
మొత్తం మనం పైపుతో కనుక ఫోర్స్ గా ట్యాప్ చేస్తే ఎట్లాగా మొత్తం డస్ట్ అంతా పోతుందో అలా పోయింది మేడం. బాడీ అంతా అలసటగా అనిపించింది అదంతా క్లెన్స్ అయినప్పుడు.
Excellent, excellent, excellent. ఇలా ఫోకస్ చేయాలి. బ్యూటిఫుల్. నమ్మకం వచ్చిందా?
Yes ma'am.
ధైర్యం వచ్చిందా? ఇంక మీద ఏమైనా చేయొచ్చు, అట్రాక్ట్ చేయొచ్చు అలా. ఎస్, ఎనీ టైం అట్రాక్ట్ చేస్తారు మీరు. గుర్తుపెట్టండి, every day where you're getting happiness అని. నిన్న ఏమి హ్యాపీనెస్ దొరకలేదా మీకు? You didn't see any happiness in anything?
Relax గా అనిపిస్తుంది మ్యామ్.
హ్యాపీగా ఉండలేదా?
హ్యాపీగా ఉంటున్నాను, జస్ట్ రిలాక్స్ గా అనిపిస్తుంది. నేను అంత అబ్జర్వ్ చేయలేదు బయట నుంచి.
అబ్జర్వ్ చేయాలి.
ఓకే.
సమ్ టైమ్స్ ఏమైనా స్మాల్ థింగ్ చూస్తే కూడా మనము వితౌట్ our knowledge smile చేస్తాము.
Yes.
Hi అలా, అది కూడా you love. But దాని ముందరంటే మనం చూసి అలా అలా అంటాము, ఊరికే ఉంటాము. లేకపోతే ఇప్పుడు హీలింగ్ జరిగిన తర్వాత మనం అలా సిచ్యువేషన్ వస్తుంది మీకు. అబ్జర్వ్ చేయండి ఎప్పుడు మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అని.
Okay. Okay.
డెఫినెట్గా అవుతున్నారు. ఎవ్రీ డే సమ్ సిచ్యువేషన్ ఉంటుంది, జస్ట్ చెక్ చేయండి.
Okay ma'am.
Okay, divine blessings you dear.
Okay ma'am.
Stay blessed. Love you.
Love you ma'am.
Yes yes Srinivas garu నమస్తే, welcome back. ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, నమస్తే. బాగానే ఉన్నాను. గుడ్.
ఎక్సలెంట్. చెప్పండి, ఈరోజు ఎలా అనిపించింది?
ఒక రకమైన షివరింగ్ ఇంకా తగ్గలేదు. లెఫ్ట్ సైడ్ అంతా షివరింగ్ అలాగే ఉంది.
Excellent, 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 excellent.
voice కూడా చక్కగా రావట్లేదు.
It's same feeling. Excellent.
Thank you.
I like it, I like it.
Thank you.
ఇలాగే ఉండాలి. This is called healing. This is called healing.
Okay. Okay.
Pain అన్ని పోయింది అనే ఒక నమ్మకం వచ్చిందా? ఒక ధైర్యం వచ్చిందా క్లెన్స్ అయిందని? I can understand you. Just relax, no problem.
Okay okay okay, thank
Another 5-10 minutes and you can feel the energy coming down.
you. Okay.
Then ఎక్కువ నీళ్ళు తాగండి అందరూ. ఓకే, ఇప్పుడు కాదు, after 5 minutes.
Okay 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 okay, thank you.
Okay, divine blessings you.
Thank you.
Stay blessed. Lots and lots of love from me.
Yes, Yadagiri Rao sir, నమస్తే, welcome back.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు?
Fine madam. మా డాటర్ దగ్గరికి వచ్చాను ఇక్కడ.
చెప్పండి, ఎలా ఫీల్ అయ్యారు ఈరోజు?
ఫైన్ మేడం, మా డాటర్ దగ్గరికి వచ్చాను ఇక్కడ కొండాపూర్.
Thank you very much.
అందుకే ఇల్లు ఫంక్షన్కి వచ్చి వెంటనే వాళ్ళ ఇంటికి వచ్చాను.
వినిపించలేదు సరిగ్గా.
Fine madam.
Okay, thank you. Over to Srinivas.
Thank you.
Good evening each and everyone. మనం ఎప్పుడైతే గ్రాడ్యువల్గా హీల్ అవుతున్నామో మన కాల్స్ అన్ని మనం అటాక్ చేస్తాం. ఫస్ట్ మీలో ఉన్న బ్యాడ్ సిచ్యువేషన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ఒకసారి తలుచుకుని మర్చిపోండి, లీవ్ that. Next మీకు ఏం కావాలో అవి మాత్రం కోరుకోండి. అవి వచ్చేంత వరకు వాటి మీద ఫోకస్ చేయండి. ఆటోమేటిక్గా మీరు you will attract everything. Thank you each and everyone.
Okay.
Thank you very much. ఏమైనా అట్రాక్ట్ చేస్తే నాకు కూడా ఇవ్వండి. <laughs> Okay, stay blessed. I'll see you all tomorrow. Thanks for being here. Bye bye.